Hi friends, Namaste. I am Doctor Uma Maheshwararao from Neeru Manam YouTube channel. Today I am giving you papaya plant in our seventh floor balcony. You can see now. చూడండి మా పపాయా ప్లాంట్. అంతకుముందు కూడా నేను జస్ట్ పపాయా ప్లాంట్ చిన్న దాని నుంచి ఎలా పెరిగి పెద్ద అయ్యింది మా బాల్కనీలోనే సెవెంత్ ఫ్లోర్లో ఇచ్చి ఉన్నాను. ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఇది కాయలతో ఉన్న ఎలా కాయలు కాసింది మా పపాయా ప్లాంట్ అన్నది ఇక్కడ ఇస్తున్నాను. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. అదిగోండి మొత్తం ప్లాంట్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ఇది గ్రిల్లు, సెవెంత్ ఫ్లోర్ గ్రిల్లు. అది చిన్న కుండీ, అది ఆ డబ్బా లాంటి కుండీలో ఉంది చెట్టు. అది చూసారా కాయలు, దాదాపు పది కాయల దాకా ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ పండు ఉంది, కనిపిస్తుంది మీకు. చూడండి ఎంత చక్కగా ఉందో. How beautiful it is. Enjoy చేసాము, చేస్తున్నాము మేము కూడా. చక్కగా రోజు రకరకాల పువ్వులు రావడం, పువ్వుల నుంచి కాయలు రావడం. What a beautiful scenery it is. Manam ఎంత ఎంజాయ్ చేయొచ్చో మీరు అనుభవిస్తే కానీ, నేను చెప్తే మీకు ఏదో కొద్దిగా ఇది చెప్పినట్టు ఉంటుంది. వన్స్ మీరే చూడండి. ఇప్పుడు కాయ కోసేద్దాం. ఒక కాయ పండింది కదా, ఆ కాయను కోస్తున్నాను నేను. అదిగోండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా తీస్తున్నాను చూడండి, కాయ కోస్తున్నాను. కాకపోతే పెద్ద పెద్ద సైజు రాలేదు, చిన్న కాయలే. చూడండి ఎంత బాగుందో కాయ. <laughs> Yes, very beautiful. తింటే కూడా చాలా టేస్టీగా ఉంది. మన ఓన్ చెట్టుది, ఎరువులేని చెట్టు కాయ, రియల్గా దాని టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత తిన్నాను నేను. చూడండి. Thank you for viewing. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీరు కూడా వేయండి. డెఫినెట్గా కాయలు వస్తాయి, రావు అని.